హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం మంచి స్పెషల్ స్వీట్ని తయారు చేసుకుందామండి. ఇది రెగ్యులర్గా తయారు చేసుకునేదే, కాకపోతే ఈ సాబుదానా బెల్లం సేమియాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా సమ్మర్లో తీయగా తినాలనుకునే వాళ్ళకి, హెల్తీగా తినాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ లాగా ఈ సేమియా పాయసం ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక కడాయి తీసుకోవాలి. తీసుకొని అందులోకి హాఫ్ గ్లాస్ అంటే ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వేసేసుకొని మనం ముందుగానే half an hour one before నానబెట్టుకున్న సాబుదానా, అంటే చాలా చిన్నగా ముత్యాల్లాగా ఉంటాయి చూసారా, అలాంటి సాబుదానాని ఒక half an hour forty five minutes పాటు వాటర్లో వేసేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటిని వాటర్లో వేసుకొని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రోస్టెడ్ సేమియా అండి. వీటిని నెయ్యిలో వేయించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు వీటిని ఈ సాబుదానాలో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలా చక్కగా ఉడికిపోతాయి. చూసారా, సేమియా అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. సాబుదానా అంతా కూడా ట్రాన్స్పరెంట్గా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇది అంతా ఒకసారి కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ సేమియాలో బెల్లాన్ని ఉడికించుకోవాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోతుంది. ఇలాంటి ఫ్రైడ్ సేమియా తీసుకుంటే ఏంటంటే మనకి ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు మనకి సేమియా బాగా యూజ్ అవుతుంది. మామూలు సేమియా అయితే మనం నెయ్యి వేసుకొని తప్పకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనకి అలా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది దగ్గరగా అవడం కానీ అలా ఏం కాదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న సేమియాని పక్కకు పెట్టుకొని ఇదంతా కూడా చల్లార్చుకోవాలి. అలా చల్లారిన తర్వాత ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని, చిక్కటి పాలని వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువగా ఉంటాయి, అంత క్వాంటిటీలో వేసాను అనమాట. ఏదైనా మనం తినే క్వాంటిటీని బట్టి పాలని కలుపుకోవచ్చు. ఇప్పుడు పాలని వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ సేమియా సాబుదానా పాయసంలో ఇదంతా కలిసేలాగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని నెయ్యి అంతా బాగా కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే ఇప్పుడు అదే నెయ్యిలో ఇంకొక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వీటిని కూడా లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు చూసే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా అయితేనే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగానే బౌల్లో వేసేసుకున్న పాయసంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా పాయసం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీకు సాబుదానా సేమియా పాయసం చక్కగా కుదురుతుంది. నచ్చిందా అండి పాయసం? నచ్చితే ఈ సమ్మర్లో మీ పిల్లలకి ఈ పాయసాన్ని చేసి పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.